ఇప్పుడు శారదా సినిమాలో పిచ్చిదాని పాత్ర అద్భుతమైన పాత్ర కదండి.
అబ్బా చాలా చాలా.
ఆ ఊరికి వచ్చిన డాక్టర్ శోభన్ బాబుగా డాక్టర్ వస్తే <chuckles> హ్మ్.
యాక్చువల్లీ ఆ పిక్చర్ కన్నడ,
హుహు.
దాంట్లో ఆ రోజుల్లో ఫేమస్ యాక్ట్రెస్ యాక్ట్ చేశారు ఆ క్యారెక్టరు.
హ్మ్.
ఆ తెలుగు, తమిళ, కన్నడలో బాగా పోలేదంట.
ఓకే.
తెలుగులో విశ్వనాథ్ గారు కదా, ఎంత పెద్ద డైరెక్టరు, ఎంత వ్యవహారం.
అవును. హ్మ్.
విశ్వనాథ్ అండ్ క్రాంతి కుమార్ ప్రొడ్యూసర్, ఆయన కూడా గట్టివాడే.
అవును. హ్మ్.
వాళ్ళు మొత్తానికి బాగా ఇచ్చేసి ఆయనకి ఫస్ట్ మూవీ అది గమ్మత్తు అయి ఉండి కూడా అంత సూపర్
హుహు. శారద నిన్ను చేరన అద్భుతమైన పాటలు. ఏమిటమ్మా సిగ్గా.
డైరెక్టర్ విశ్వనాథ్ గారు.
హ్మ్. అవును. విశ్వనాథ్ గారు డైరెక్టరు.
అదిను ఇంకొకటి ఏమన్నా first time police officer act చేశానే, ప్రతిధ్వని.
అది ప్రతిధ్వని అద్భుతమైన డైలాగ్స్, అసలు పరుచూరి గారి మార్కు. <chuckles>
అది కూడా అందరూ భయపడ్డారు ఇండస్ట్రీలో, ఈవెన్ ఈ యూనిఫామ్లు ఎవరు చూస్తారు, ఏమిటిది, రామానాయుడు గారికి ఏంటి ఇలాగు,
హ్మ్. హ్మ్. పరుచూరి గోపాలకృష్ణ గారు అనుకుంటా రెండు నాలుకల ధోరణి. దీంట్లోనే కదండి పాత్ర అది. అలా అయితే అలా రాసుకో.
అదే అదే భలే వేషం.
<chuckles>
రామానాయుడు గారు వాళ్ళు ఏదన్నా మాట్లాడిన మాట్లాడిన నేనేం దాన్ని ఏం పట్టించుకోను, తప్పకుండా శారదని ఈ క్యారెక్టర్కి యాక్సెప్ట్ చేస్తారని చెప్పారట. దాని తర్వాత అండి ఇంకొక విషయం, మగవాళ్ళకి రాసిన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్స్ కూడా లేడీని చేసి నన్ను కొన్ని పిక్చర్స్లో వేశారు.
అవును.
అదొకటి పెద్ద అదృష్టం అది.
కరెక్టే. అవును.
చక్రవర్తి గారు ఫస్ట్, ఆయన ఫస్ట్ మూవీ.
చక్రవర్తి గారు ఫస్ట్. అవును.
అప్పటిదాకా ఆయన మ్యూజిషియన్, ఏదో
శారద సినిమాతోనే చక్రవర్తి గారికి మంచి పేరు వచ్చింది.
ఎక్కడికో వెళ్ళిపోయారు.
అందుట్లో మీరు ఆ పిచ్చిదానిగా అద్భుతంగా నటి- నటించారు. ఆ తర్వాత వాణిశ్రీ గారు కృష్ణవేణిలో చేశారు ఆ తరహాలో పిచ్చిదాని పాత్ర.
తెలియదు, నేను చూడలే, నాకు తెలియదు.
హ్మ్. అవును. ఇది సెవెంటీ టూలోనో ఎప్పుడు.
No no even she also very good actress, no doubt.
అవును. ఇంకా మీ ఇద్దరు పోటీ పడి నటించేవాళ్ళు కదండి సినిమాల్లో శోభన్ బాబు గారితో.
ఇది మన ఏమండి ఆవిడ వచ్చిందిలో మంచి వేషాలు రెండు కూడాను, అది బాగా పెద్ద హిట్ అయింది, పెద్ద హిట్.
ఏమండి ఆవిడొచ్చింది. అవును. అవును. హ్మ్. శోభన్ బాబు గారు ఎలా ఉండేవాళ్ళండి మీతో సెట్లో కానీ అట్లా?
బా బాగుంటాడండి, ఏం లేదు, ఏముండి మామూలుగా ఉంటారు ఆయన కానీ కృష్ణ గారు కానీ అందరూ, ఈవెన్ కృష్ణరాజు గారు కానీ వీళ్ళందరితో యాక్ట్ చేశాను కదా.
అదే. హ్మ్. అవును.
ఎవరు అదే చెప్తున్నాను, నాతో ఎవ్వరు కూడాను ఎలాంటి ఇది లేదు, అందరూ అన్ని లాంగ్వేజెస్లో.
హ్మ్. ఇప్పుడు తెలుగు, మలయాళం, కన్నడ.
తమిళ్ తమిళ్లో ఒక తెలుగు డ్రామా మన ఆంధ్ర క్లబ్లో యాక్ట్ చేయటం జరిగింది. మన ప్లేబ్యాక్ జానకి లేదు, ఎస్ జానకి వాళ్ళ మామగారు వాళ్ళ మామగారు వేయించారు, ఆయన డైరెక్ట్ చేసి వేయిస్తే దానికి శివాజీ గణేశన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు.
ఆ! అట్లాగా? హుహు.
చూశారు, అరే ఈ పిల్ల బాగుందే అనేసి వాళ్ళు ఫోన్ చేయించి వెంటనే ఈ పిల్లని కుంకుమం నా ఫస్ట్ మూవీ మన తమిళ్లో వేయించి పారేశారు.
ఓకే.
అంత పెద్ద ఆయనతో అప్పటికి నాకెంత పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు అట్లా ఉంటాయి అంతే.
జానకి గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ అంటారు.
మామూలుగా కాదు, నిన్న మొన్న కూడా మాట్లాడింది, వారానికి రెండు మూడు సార్లు మాట్లాడుకుంటాం
<chuckles> అలాగా? ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీరు సాధారణంగా?
ఇక్కడే చెన్నైలోనే.
అంటే నటీమణులకి సింగర్స్తో పెద్ద రాపో ఉండదు జనరల్గా.
మాది అట్లా కాదు అసలు, మాది అదొక రకమైన బంధం, స్నేహం. అంటే వాళ్ళ హస్బెండ్ రాము గారు కూడా చాలా మంచివారు.
ఓకే.
వాళ్ళ మరిది నాగరాజు, ఆయన కూడా, ఆయన నేను యాక్ట్ చేసిన పిక్చరే
ఓకే.
ఆంధ్ర క్లబ్లో యాక్ట్ చేసింది, దాన్నే శివాజీ గారు చూడటం జరిగింది.
జానకమ్మ గారితో అలాంటి బంధం.
చాలా చాలా ఇదిగా ఉంటుంది.
ఇంకొకటి అండి, మీ పేరు సరస్వతి అంటారు. సరస్వతి ఎలా శారదకి ఎలా ఎవరు మార్చారు?
నేను చెప్తా, మా నాకు ఫస్ట్ సరస్వతి అనే పేరు ఉండేది. ఇక్కడ అప్పటికి నేను వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ మంది ఉన్నారంట సరస్వతిలు. దాంతో మా నాన్నతో, మా తెనాలి ఆయన ఒక ఆయన, ఆయన పేరు ఏదో ఉన్నది మర్చిపోయాను, ఆయనతో అనుకుని మా నాన్న ఆయన అనుకుని, మరి ఇంతమంది ఉన్నారు మనం పేరు ఎట్లా మార్చేది ఏంటంటే, ఏంటి మార్చేది, శారద సేమ్ మీనింగ్ అదే అర్థం కదా, పెట్టేద్దామంటే ఇది బాగుందనేసి అలా పెట్టారు.
అదే అర్థం కదా.
ఎవరో బయట వాళ్ళు వచ్చి పెట్టింది ఏం కాదు,
ఓకే. ఫస్ట్ సినిమా నుంచి కూడా శారదనే ఉందండి?
ఫస్ట్ నుంచి. అంటే కన్యాశుల్కం అప్పుడు సరస్వతి, బేబీ సరస్వతి, ఆ తర్వాత శారద అయిపోయింది.
బేబీ సరస్వతిను. అవును. ఇంకా సినిమా రంగంలో మీరు మర్చిపోలేని అంటే ప్రొడక్షన్ వైపు అదే.
అనేక ఉన్నాయండి, ఏదని చెప్తాం చెప్పండి. అటు మలయాళం, మలయాళం కూడాను అదొక ప్రపంచం.
అవును. అదే అసలు ఇక్కడి నుంచి ఆ ప్రపంచంలోకి ఎలా వెళ్ళారనేది అర్థం కాల నాకు.
అదే అదే జానకి వాళ్ళ హస్బెండ్ హెల్ప్ జరిగింది.
ఓకే.
మలయాళీ డైరెక్టర్ కుంజాకో గారు అని టాప్ అయిన, ఆయన ఓన్ స్టూడియో ఉదయ స్టూడియోస్ అని, ప్రొడ్యూసర్, స్టూడియో ఓనర్, డైరెక్టర్ అన్నీ ఆయనే.
ఓకే.
ఆయన ఏదో కన్నన్ గారు అని సౌండ్ ఇంజనీర్, ఏదో సాంగ్ రికార్డింగ్ అప్పుడు ఆ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటూ, అప్పుడు రాము గారు ఉన్నారు, జానకి హస్బెండ్.
అవును. ఓకే.
ఎట్లాగో డేట్స్ దగ్గరికి వచ్చినాయి, మన హీరోయిన్ దొరకలేదు అది ఇది అని అనుకుంటుంటే, హీరోయినా మన శారద ఉంది కదా అనుకుని గబిక్కున కన్నన్ గారితో, ఏమండి మన శారద బాగుంటుంది మీరు చెప్పండి అంటే, ఓ వెరీ గుడ్ అనేసి ఆయన చెప్పేశారు.
ఓకే.
ఓ అట్లాగా చూస్తాం అనేసి వాళ్ళు నాది తమిళ పిక్చర్ ఒకటి అరుణగిరి నాదర్ అని అది తెప్పించుకుని వేసుకుని చూశారు, వెంటనే బుక్ చేశారు.
ఓకే.
అట్లా జరిగింది. ఎవరి రికమెండేషన్ కానీ ఏం లేదు.
ఎన్ని సినిమాలు చేస్తుంటారు మలయాళంలో?
ఉంటాయి హండ్రెడ్ పిక్చర్స్ ఈజీ.
అబ్బా!
మరి ప్యారలల్గా తెలుగు మలయాళం చేసుకుంటూ ఉండేవాళ్ళు.
మలయా తెలుగు ఎక్కువ ఉంటాయి, మేనేజ్ చేస్తాం, అదంతా పెద్ద.
అక్కడ చేసేటప్పుడు ఇక్కడ ఓకే. పైగా ఇక్కడే చెన్నైలోనే ఉండేది కదా ఇండస్ట్రీ అంతా.
అప్పటికి ఇక్కడే ఉండేది, అది పెద్ద ప్రాబ్లమే లేదు.
అవును అవును.
అయితే నైట్ వర్క్ చేసేదాన్ని కాదు, నా వల్ల కాదు.
ఓకే.
అందుకని నన్ను అవాయిడ్ చేసి వాళ్ళు డే వర్క్ చేసేసి నన్ను పంపించిన తర్వాత వాళ్ళు కంటిన్యూ చేసుకునేవాళ్ళు, అట్లా ఉండేది.
ఓకే. ఓకే. అమ్మ మీరు తెల్లవారుజామున ఎన్ని గంటలకు లేస్తారు అసలు పొద్దున్నే?
మామూలుగానా నేను four ఓ clock
Four o'clock. Okay.
లేచి,
బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఏం చేస్తారు?
అదే లేచి కొంచెం నాకు దైవ ధ్యానం, మెడిటేషన్ అనేసి అన్నీ చేసుకుంటూ మెల్లిమెల్లిగా ఆరు అవుతుంది.
మెడిటేషన్. ఓకే.
అక్కడ తర్వాత వాటర్ బాగా ఎక్కువ మంచిదని చెప్పారు.
ఓకే.
దాని తర్వాత కాఫీ, అట్లా. నా ఫుడ్ హ్యాబిట్స్ కూడాను కొంచెం జాగ్రత్త.
అది నాన్ వెజ్ కూడా మీరు మానేశారు చాలా కాలం నుంచి అంటారు, ఎందువల్ల అసలు అది?
నేను తిన్నాను. నాకు ఒక సెయింట్, ఒక అమ్మ మాణికేశ్వరి దేవిని హైదరాబాద్ పక్కన, ఆ తల్లి ఆశీర్వాదం.
ఓకే.
ఆమె అందరినీ ఏమే ఏరా అట్లా మాట్లాడతారు.
ఓకే.
అయ్యో అసలు ఆమె ఏమి లేదు, ఉట్టి మంచినీళ్ళు ఎలా ఉంది ఆవిడ తాగేది.
ఎప్పుడు వెళ్ళారు మొదటిసారిగా ఆమె దగ్గరికి?
ఎవరో తీసుకెళ్లారండి హైదరాబాద్ పక్కన, నాకు గుర్తులేదు అవన్నీ. నేను వెళ్ళినప్పుడు ఇలా చూసి, ఏమే ఎందుకే అవన్నీ తింటావు? షాక్ అయ్యా.
ఆ!
నన్ను పోయి ఏమనేవాళ్ళు ఎవరున్నారు? తిన్నమ్మా, తినబోకు, నీకు అసలు ఎవరిచ్చారు అధికారం వాటిని చంపడానికి?
ఆ! అన్నారా?
ఆ పాయింట్ చూడండి ఎలా వేసి, వాటిని చంపటానికి నీకు అధికారం ఎవరిచ్చారు?
అదే. ఎవరిచ్చారు?
అది రియలీ.
హ్మ్. హుహు.
లేదమ్మా నేను తిన్ననమ్మా. తినబోకు. లేదమ్మా తిన్ను.
హ్మ్.
మీరు నమ్ముతారు నేను చెప్తే, ఆ స్పాట్లో నాకు బ్రెయిన్లోంచి పోయింది.
ఆహా!
ఆ మినిట్ నుంచి నేను ఎప్పుడు నాన్ వెజ్ కానీ, not even egg, గుడ్డు కూడా ముట్టుకోలే.
ఓకే. హుహు.
ఇప్పుడు కేరళ అక్కడంతా ఎక్కువ నాన్ వెజ్ బాగా ఎక్కువ తింటారు, మన వాళ్ళకంటే ఎక్కువ తింటారు వాళ్ళు.
అవును. అవును.
మేమందరం ఇలా కూర్చున్నప్పుడు అందరూ బీఫ్ కూడా తింటారు ఎక్కువ వాళ్ళు.
హ్మ్. అవును. అక్కడ బీఫ్ తింటారు.
నా ముక్కులో కూడా పోదు ఆ స్మెల్. ఆ విధంగా అది అది నా గొప్ప కాదు, ఆవిడ ఆశీర్వాదం గొప్ప.
హ్మ్.